మనం ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణము మనకు చాలా రోజుల నుంచి నంద్యాలలో మన రెడీమేడ్ వ్యాపారస్తులకే కాకుండా అన్ని వ్యాపారాలు, రెడీమేడ్, క్లాత్, కిరాణా, అన్ని వ్యాపారాలు బాగా దెబ్బతిన్నాయి. దీనివల్ల మన ఆన్లైన్ బిజినెస్ వల్ల కాకపోవచ్చు, షాపింగ్ మాల్ ఇలాంటి నాన్ లోకల్ వ్యాపారాల వల్ల స్థానికేతరులు నంద్యాలలో వచ్చి రావడం వల్ల ఈ విధంగా ఉండొచ్చు. దానికోసమని ఇక్కడ మనం ఈరోజు ఆ సమస్య గురించి చర్చించుకోవడానికి, ఆ సమస్య నుంచి మనము ఏ విధంగా మన వ్యాపారాలను నిలబెట్టుకోవాలా అనే దాని గురించి మన కోసం ప్రొద్దుటూరు నుంచి వారి సమయాన్ని మన కోసం వెచ్చించి ఒక ప్రొద్దుటూరులోనే కాకుండా రాష్ట్రం మొత్తం ఒక రెవల్యూషన్ తీసుకువస్తున్న మన ఊరు మన దుకాణం మన బాధ్యత అనే కార్యక్రమం చేపట్టి రాష్ట్రం మొత్తం తన వైపుకు తిప్పుకున్న మన గాజులపల్లి అభినయ్ గారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినారు. వారికి మా నంద్యాల పట్టణ వ్యాపారస్తులందరి తరఫున స్వాగతం చెప్తున్నాను. ఇలాంటి ఈ కార్యక్రమాలు కానీ ఇలాంటి శ్రీకారం చుట్టాలంటే ఎన్నో లక్షల మంది ఉండొచ్చు వ్యాపారస్తులు, కానీ ఆయన ఒక్కరికే ఇలాంటి కార్యక్రమం చేపట్టాలా, అందరూ వ్యాపారులు చాలా ఇబ్బంది పడుతున్నారు అనే దాని గురించి ఆయన ఒక్కడే పోరాడుతున్నాడు. ఆయన అందరికీ వాళ్ళ టీము సహకారం అందిస్తున్న వాళ్ళ మిత్ర బృందానికి వాళ్ళందరికీ పేరు పేరున మా నంద్యాల వ్యాపారస్తుల తరపున స్వాగతం పలుకుతున్నాము.
ఇప్పుడున్న లోకల్ పరిస్థితిని దాని గురించి, వ్యాపారాలు ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనే దాని గురించి మన అభినయ్ గారు వారి అమూల్యమైన సందేశాలు ఇస్తారు మనకు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గాజులపల్లి అభినయ్. నేను మీలో ఒకడిని, మీ తోటి వ్యాపారస్తుడిని. మనం ఈరోజు ఈ మీటింగ్కి వచ్చింది ఏ రాజకీయ మోటివ్తో కాదు, అజెండాతో కాదు. అందరము వ్యాపారస్తులమే, మేము కూడా మీతోటి వ్యాపారస్తుల్ని. ఇక్కడ కేవలము ఒక వర్గ వ్యాపారం కాదు, అన్ని వర్గ వ్యాపారస్తులు ఉన్నారని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ పేరు మేము మా మైండ్లో ఉన్నది మన ఊరు మన దుకాణం వరకు మాత్రమే. కానీ నంద్యాల నుంచే మాకు వచ్చిన సజెషను మన ఊరు మన దుకాణం మన బాధ్యత అని. దీన్ని బట్టే అర్థమవుతా ఉంది ఇక్కడ ప్రజలు కూడా ఏ విధంగా డిఫరెన్సెస్ ఫేస్ చేస్తున్నారు బిజినెస్లో, ఏ విధంగా ఇంట్రెస్ట్ పెడుతున్నారు చేయడం కోసం. ఇవన్నీ అంటే మన పాత వ్యాపార శైలిని తీసుకొని రావడం కోసము ఎంతమంది ఆసక్తిగా ఉన్నారన్న విషయాన్ని ఈ ఒక్క మాటతో చెప్పచ్చు. మేము ఏదన్నా ఒక న్యూస్ని ఈరోజు బయటికి ట్రిగ్గర్ చేస్తా అంటే మన ఊరు మన దుకాణం నుంచి కొన్ని లక్షల వ్యూస్ అయితే వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఫోన్లు చేస్తున్నారు. ఓ విధంగా చెప్పాలంటే మా బ్యాటరీ, మొబైల్లో బ్యాటరీ సగం డ్రైన్ అయిపోయింది, కొత్త మొబైల్లో బ్యాటరీ. ఆ విధంగా కాల్స్ అయితే వచ్చినాయి. ఆచరణలోకి వచ్చేటప్పటికి శూన్యం. మనమేమి రోడ్లు ఎక్కట్లేదు, ధర్నాలు చేయట్లేదు, ఒకరిని విమర్శించట్లేదు. మనము సామరస్యంగా అందరితో కలిసి పని చేసుకోవాలా, ఎవరికి ఇబ్బంది కలగకోకుండా పని చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా ఈరోజు మన దృష్టిలో ఉన్న సమస్యలు కొన్ని మీకు చెప్తాను. అవి మీరు కూడా ఎదుర్కొంటున్నట్టయితే మేము చెప్పే విషయం నిజమే. ఇదంతా ఊరికే వాళ్ళ మనము కొత్తగా పెట్టిన వ్యాపారంతో సహా కొత్తగా 10 లక్షలు పెట్టి వ్యాపారం చేస్తున్నా సరే చిన్న రూమ్ బాడిగకు తీసుకొని కొంతమంది అయితే ఇళ్లలోనే చేస్తున్నారు. ఇళ్లలో వ్యాపారం చేసే వాళ్ళతో సహా ఎటువంటి మెయింటెనెన్స్ లేకపోయినా నెలకు 5 లక్షల నుంచి 6 లక్షల రూపాయలు అయితే టర్న్ ఓవర్ చేస్తూనే ఉన్నారు. ఈరోజు చూస్తే మెయిన్ రోడ్ల పైన ఉంటూ 70,000 80,000 బాడీ కడుతూ 3 లక్షలు 4 లక్షలకే పరిమితమైన వ్యాపారాలు. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారంటే కార్పొరేట్ వ్యాపారస్తులు, షాపింగ్ మాల్స్ అవన్నీ మనలాంటి చిన్న చిన్న ఊర్లలోకి రావడము స్టార్ట్ అయినాయి. వాళ్ళు ఎందుకు వస్తున్నారు? సిటీలో అంతా కూడా ఇంతకుముందు చాలా బాగా జరిగేటివి ఈ షాపింగ్ మాల్స్. సిటీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతా పోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, వెల్ ఎడ్యుకేటెడ్, వాళ్ళు కంఫర్ట్స్ కోరుకుంటారు. ఎందుకంటే బయటికి పోయే తీరుకుండదు, ట్రాఫిక్ సమస్యలు ఉంటాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాలన్నా దూరభారం ఉంటుంది. కాబట్టి వాళ్ళ టెక్నాలజీ పైన డిపెండ్ అయ్యి ఉంటారు, వాళ్ళ కంఫర్ట్ జోన్లో వాళ్ళు ఉంటారు. అక్కడ అవన్నీ అవసరమే, మేము కాదనం. కార్పొరేట్కి మనమేమో వ్యతిరేకం కాదు, మనకు కంఫర్ట్స్ కావాలా, ఫ్లెక్సిబిలిటీస్ కావాలి. అలాంటి చోట ఇవన్నీ కూడా ఉండాల్సిందే, ఖచ్చితంగా ఉండాల్సిందే. అన్ని ఫెసిలిటీస్, అమ్యూనిటీస్ మనం ప్రొవైడ్ చేయాల్సిందే, మన గవర్నమెంట్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిందే. కానీ ఈరోజు అప్గ్రేడ్ అయింది. ఒకప్పుడు పెద్ద పెద్ద సంస్థలు, మనం ఆ సంస్థ పేర్లను ఉద్దేశించి మాట్లాడకూడదు కాబట్టి నేను ఆ పేర్లు ఎత్తను, మీ అందరికీ తెలుసు. ఆ షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్స్ కావచ్చు, రెడీమేడ్ షాపింగ్ మాల్స్ కావచ్చు, కూడా ఒకప్పుడు సిటీస్లో బ్రహ్మాండంగా చేసేటివి ఈరోజు వాళ్ళ బాడిగలు తీయడమే వాళ్ళకు అగమ్య గోచరంగా మారిపోయింది. కారణం ఆన్లైన్. 100 మంది సిటీలో బతుకుతూ ఉంటే 95 మంది అడుక్కునే వాళ్ళతో సహా ఆన్లైన్ వాడడం అలవాటు పడినారు. కానీ ఇంకా మనలాంటి చిన్న చిన్న ఊర్లలో పూర్తిగా ఆన్లైన్కి అలవాటు పడలేదు. ఒక 30 నుంచి 40% అయితే ఆన్లైన్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది, కానీ 100%కి రాలేదు ఇంకా మనకు. అది రావడానికి ఇంకా 3 నుంచి 5 ఏళ్ళు టైం పట్టచ్చు. ఈ 3 నుంచి 5 ఏళ్లలో వీళ్ళు లాగేద్దాం ఈ బిజినెస్ అన్నట్టు ప్రతి ఊర్లోకి వచ్చేస్తున్నారు. సిటీలో ఒక ఎకరా స్థలం తీసుకుంటే ఏ బాడికి అయితే అది వస్తుందో, ఇట్లాంటి రూరల్ లొకేషన్స్లోకి వస్తే అలాంటివి 8 పెట్టచ్చు వాళ్ళు. గోడౌన్లో సరుకు పెట్టుకునే వాళ్ళు ఇక్కడ షోరూమ్ చేసుకొని పెట్టుకోవచ్చు, ఆయన కాడికి వ్యాపారం అవుతుంది. వాళ్ళు రావడం తప్పు కాదు, వ్యాపారం చేసే హక్కు వాళ్ళకు ఉంది, అన్నీ ఉన్నాయి. హ్యాపీగా welcome చెప్తాం మనం కూడా. ఎప్పుడు తోటి వ్యాపారస్తుల్ని డిస్టర్బ్ చేయకోకుండా వ్యాపారం చేసుకున్నప్పుడు. ఇప్పుడు ఇందాక మేము కార్లో వస్తా అంటే ఈ మోట్లో మెడ్ప్లస్ చూసాం, 50 to 80% discount అంట. ఇక్కడి నుంచి ఓపెన్ ఛాలెంజ్, ఒక మంచి కంపెనీ మెడిసిన్ ఏదన్నా మీరు పోయి అడగండి వాళ్ళ దగ్గర, అది లేదు సార్ దాంట్లో కాంబినేషన్ ఉంది అని చెప్తారు. అదే మనలాంటి లోకల్ షాప్లో అడిగి చూడండి, 100% ఉంటుంది. మార్జిన్ వచ్చే వాటిపైన వాళ్ళు ఆఫర్లు ఇస్తారే తప్ప మంచి సరుకు పైన ఆఫర్లు నీకు వాళ్ళేం పిచ్చోళ్ళు కాదు కదా, వాళ్ళేం సేవా సంస్థ నడపట్ల.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.